గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 3వ అధ్యాయము 8వ శ్లోకం. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధేద కర్మణః. నీవు శాస్త్రవిహిత కర్తవ్య కర్మలను ఆచరింపుము. ఏలనన కర్మలను చేయకుండుట కంటెను చేయుటయే ఉత్తమము. కర్మలను ఆచరింపనిచో నీ శరీర నిర్వహణము కూడా సాధ్యము కాదు. ఇది కృష్ణ పరమాత్మ ఉద్బోధ అర్జునుడితో. అలాగే అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని మనందరితో కూడా స్వామి చెబుతున్న విషయం, స్వామి సలహా, భగవంతుడి సలహా. నీవు శాస్త్రవిహిత కర్తవ్య కర్మలను ఆచరింపము. ఎందుకు ఆచరించాలి అసలు కర్మలు? ఎందుకనగా కర్మలను చేయకుండా ఉండడం కంటే కూడా చేయుటయే ఉత్తమము. భగవంతుడే సెలవిచ్చాడు ఇక్కడ. పనులు చేయడము మానేసి కూర్చోవడం వలన, ఏదైనా సరే పనులు చేయడం వలన, కర్తవ్యాలు బాధ్యతలు నిర్వర్తించడం వలన, ఆ నిర్వర్తించే దశలో దోషాలు ఉండొచ్చు, లోపాలు ఉండొచ్చు, పాపాలు అంటుకోవచ్చు. కాబట్టి పాపభూయిష్టము, దోషభూయిష్టము, లోపభూయిష్టము, పాపం తగులుతుందేమో, మనకెందుకులే అన్నీ వదిలేసేసి ఏదో ఒక చెట్టు కింద ముక్కు మూసుకుని కూర్చుందాము అనుకుంటే, ముక్కు మూసుకుని కూర్చునే వాడికి కూడా పనులు చేయాలి తప్పదు, వదిలేసాను అనుకుంటాడు. ముక్కు మూసుకుని కూర్చునే వాడికి కూడా ఆహారం కావాలి. ముక్కు మూసుకుని కూర్చుంటే ముందుకే తన ఆహారం వచ్చి కూర్చుంటుందా? తనకు కూడా పనులు ఉంటాయి కదా, శరీర యాత్ర నిర్వహణ. ముక్కు మూసుకొని తపస్సు చేస్తున్నవాడు మరలా స్నానం చేయొద్దా? స్నానానికి వెళ్ళొద్దా? జలం తాగొద్దా? అందులో క్రిములు చనిపోవా? ఏ ప్రాణికి హాని కలగకుండా మనం బ్రతకడం కష్టం, బ్రతకలేమంట. ఆ విధంగా నడుస్తూ ఉంటే ముక్కు మూసుకొని తపస్సు చేస్తున్న వ్యక్తి కూడా ఏ స్నానానికి వెళ్ళేటప్పుడు, ఆహారాన్ని విషయం వెళ్ళేటప్పుడు నడుస్తూ ఉంటే క్రిములు అవి ఇవి చనిపోవా? పురుగు పుట్ర హాని కలగదా? చెట్ల నుండి ఆహారం తెంచుకొని తినడం కర్మ కాదా? కాబట్టి కర్మలు చేయకుండా ఆచరింపకుండా ఉన్నచో నీ శరీర నిర్వహణము కూడా సాధ్యము కాదు. తేల్చి చెప్పేశాడు పరమాత్మ. కర్మలు ఆచరించకపోతే నీ శరీర నిర్వహణం కూడా సాధ్యమవ్వదు. అందరూ అన్ని వర్ణాశ్రమాల్లో ఉండేవారు, అన్ని స్థితులలో బాల్య, కౌమార, యవ్వన, గృహస్థ్య, వానప్రస్థ, వార్ధక్య, సన్యాస, ఈ విధంగా ఏ విధంగా అయినా సరే అన్ని ఆశ్రమాలు అన్ని స్థితిగతులలో ఉన్న వాళ్ళు కూడా మనిషి లేదా ప్రాణి పుట్టిన మొదలు ప్రాణం పోయేంత వరకు కర్మలు ఆచరిస్తూనే ఉండాల్సిందే, తప్పించుకోవడానికి లేదు. కర్మలు ఆచరించడం మానేస్తే నీ శరీర నిర్వహణ కూడా నీకు సాధ్యము కాదు. కర్మలు చేయాల్సిందే, కానీ ఎలా చేయాలి అనేది ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం. ఎలా చేయాలని పరమాత్మ చెప్తున్నాడు, నీవు శాస్త్ర విహిత కర్తవ్య కర్మలను ఆచరింపుము. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. శాస్త్ర విహిత కర్తవ్య కర్మ, శాస్త్రం ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా ఆచరించు. నేను ఈ వృత్తిని ప్రవృత్తిని స్వధర్మాన్ని అనుసరించి నీవు కర్మ చెయ్యి.
నీకు దోషం అంటదు. లేదు నా ఇష్టారీతిని నేను ప్రవర్తిస్తాను అంటే మాత్రం దోషం అంటుతుంది. శాస్త్రం ఎలా చెప్పింది? ఆయా మనుషులు ఆయా సందర్భాలు ఆయా పరిస్థితులని వర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి వృత్తులను అనుసరించి వాళ్ళు చేయాల్సిన కర్మలు వాళ్ళు చేయాలి. బాధ్యతలు కర్తవ్యాలను అందరూ ఖచ్చితంగా నిర్వర్తించి తీరాల్సింది. తప్పించుకోవడానికి వదిలేసి ఎస్కేప్ అయిపోవడానికి లేనే లేదు. అయితే బాధ్యతలు కర్తవ్యాలు నిర్వర్తించడంలోనూ వర్ణాశ్రమ ధర్మాలు చేయడంలో ఏదైనా సరే చేయడంలో దోషము పాపము దొర్లితే నీవు శాస్త్రోక్త శాస్త్రం ఏ విధంగా చెప్పిందో అలాగానే ఆదరించావంటే దోషము పాపము ఏమీ దొరలదు, పైగా మోక్షానికి వెళ్తాం. శాస్త్రం ఏ విధంగా చెప్పిందండి? కర్మ చేయాలట, కానీ శాస్త్రం చెప్పినట్లు చేయమని చెప్తున్నాడు పరమాత్మ. శాస్త్రం ఏమని చెప్పింది? నీ కర్తవ్యం ఏదో నీవు చేయి, నీ స్వధర్మాన్ని నీవు పాటించు, నీ ధర్మాన్ని నీవు నిర్వర్తించు, నీ బాధ్యతల నుండి నీవు పారిపోకు, నిర్వర్తించు. కానీ ఎలాగా? ప్రతిఫలాపేక్ష రహితంగా తృప్తిగా ఉత్సాహంగా భగవత్ పూజలా భావించి స్వార్థాన్ని విడిచిపెట్టి, వంచనను మోసాన్ని అవినీతిని విడిచిపెట్టి నీ కర్మ నువ్వు చేయి, నీ ధర్మం నువ్వు నిర్వర్తించు, చేసే పని కౌశలంతో చెయ్యి, చక్కగా 100% ఉత్సాహం తెచ్చిపెట్టుకొని చెయ్యి, ఫలాన్ని ఆశించుకో. ఫలం మీద నీకు అధికారం లేదు, అధికారం పరమాత్మది. ఆయనకి ఎప్పుడు ఇవ్వాలో, ఇప్పుడు ఇవ్వాలా వద్దో, ఇవ్వకపోతే ఎప్పుడు ఇవ్వాలి, ఏం చేయాలి, ఆ ప్లాన్స్ అన్నీ ఆయనకు ఉన్నాయి, అది నీది కాదు. కాబట్టి ప్రతిఫలాపేక్ష రహితముగా చక్కగా అన్ని కర్మలు కౌశలంతో ఉత్సాహంతో భగవత్ పూజలా భావించి భగవంతుడు ఎదురుగా ఉండి చూస్తున్నాడు అనే ఒక భావనతోటి మనసులో పెట్టుకొని నీవు కర్మలు ఆచరించి ఫలం భగవంతుడికి వదిలేసి ఏమి చేసినా సరే నిద్రపోయే ముందు వారు ఏం చేశానో నాకు తెలిసినంత వరకు మంచిగానే నిన్ను దృష్టిలో పెట్టుకొని చేశాను స్వామి, ఆ తర్వాత నీ ఇష్టం కృష్ణార్పణం అనేసి అనుకొని పడుకోవాలి. ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తుంటే కొన్నాళ్ళకి చెడు జరగకుండానే దోషాలు లేకుండానే చక్కగా మనము హృదయ శుద్ధితో కర్మలు చేసుకుంటూ పోతాం. ఆ కర్మలన్నీ కూడా భగవంతుడిని చేరుస్తాయి మనకు, పాపపుణ్యాలు లేకుండా పోతాయి, మనకి కలిగేది మోక్షం చివరాఖరకు. కాబట్టి కర్మలు శాస్త్రం ఎలా చెప్తుందో శాస్త్రవిహిత రీతిని చేయమని చెప్తున్నాడు పరమాత్మ. శాస్త్రం ఎలా చెప్పిందంటే ఇలా చెప్పింది, ప్రతిఫలాపేక్ష రహితమైన కర్మ, స్వార్థ త్యాగము చేసి కర్మ చేయి, భగవత్ పూజలా కర్మ చేయి, కర్మలు చేసి ఫలితం భగవంతుడికి అర్పించు. వీటి గురించి మనం రెండవ అధ్యాయంలో కూడా విస్తారంగా తెలియజేస్తున్నాం అన్నమాట. ఎందుకు ఈ కర్మల గురించి ఎంతగా అంటే, కర్మ చేసి శరీర నిర్వహణ ఏ ప్రాణికి సాధ్యం కాదు, మనిషికి అసలే సాధ్యం కాదు. కర్మ చేసి తీరాల్సింది. సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు కూడా కర్మలు చేయాల్సిందే. కర్మ సన్యాసము చేసి కర్మ పరిత్యాగము చేసి ఏ ప్రాణికి మనిషికి శరీర నిర్వహణ సాధ్యం కాదు. కాబట్టి కర్మ చేసి తీరాల్సిందే అని పరమాత్ముడు తేల్చిపడేశాడు. ఎలా చేయాలి అంటే శాస్త్రవిహితంగా చేయాలి. శాస్త్రం ఏ విధంగా చెప్పింది? ఈ విధంగా చెప్పింది.
ప్రతిఫలాపేక్షమైన కర్మ భగవత్పూజలా చేసి కర్మ ఫలితం భగవంతుడికి అర్పించడం. దానివల్ల ఏం కలుగుతుంది అంటే పాపపుణ్యాలు ఏవి నీకు మిగలకుండా, ఏ దోషాలు నీకు అంటకుండా భగవంతుడిని చేరుతావు, పరమగమ్యం లేదా మోక్షాన్ని పొందుతావు. ఇది ఇక్కడ పరమాత్మ కర్మలు శాస్త్రోక్త రీతిగా చెయ్యండి అని చెప్పడంలో ఉద్దేశ్యం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.